ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే లైట్ మిస్ప్రింట్ కలర్ శారీస్ అండి. లైట్ మిస్ ప్రింట్ కల మనకి ఏంటంటే మెటీరియల్ వచ్చేసి లేజర్ జార్జెట్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ క్వాలిటీ మాత్రం, ఎందుకంటే చాలా మంది మంచి రివ్యూస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ బొటక్ వాళ్ళు ఎక్కువ ఎక్కువ కస్టమర్లు తీసుకుంటున్నారు. ఒక కస్టమర్ పది శారీస్ దాకా కొనుక్కున్నారు, ఇంకొక ఆవిడ త్రీ are four saris అలా కొనుక్కుంది. దగ్గర దగ్గర త్రీ are four times కూడా కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ రెగ్యులర్ యూస్కి, డైలీ యూస్కి ఎస్పెషల్లీ మంచి యూజ్ అండి. ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Even ఈ పదిహేను చీరలు ఉన్నాయి కదా, పది చీరలు ఉన్నాయి కదా, ఈ పది చీరలు మొత్తం తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదండి. షిప్పింగ్ ఎక్స్ట్రాని. కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? ఆరు మీటర్ల లెంత్ మాత్రమే ఉంటాయి. బ్లౌజ్ ఉంటుంది. పళ్ళులు పళ్ళులు చిన్న పళ్ళులు వస్తాయండి. బ్లౌజ్ మాత్రం పక్కా వస్తుంది. ఇది బ్లౌజ్ స్నఫ్ కలర్. దానికి వన్ బై వన్ తీసేస్తున్నాను, చూసుకోండి. నచ్చినవి చూసుకొని వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది శారీ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. మనకి ఏంటంటే కొన్నిటికి డబల్ డైయింగ్ పడిందండి. ఇదేంటంటే ఇట్లా డబల్ డైయింగ్ అనమాట. ఇక్కడ డైయింగ్ అనిపిస్తుంది కదా, ఇదేమో నార్మల్ డైయింగ్, ఇదేమో డబల్ టైం డైయింగ్ అనమాట. అంతే, తేడా ఏం లేదు. కటుచెంగు పార్ట్లో ఇలాంటి పార్ట్స్లో వచ్చేసాయి. ఎక్కడన్నా వస్తే చిన్న హోల్ కూడా ఒక చోట ఒకటి రెండు సారీస్కి అయితే నోటీస్ అయింది. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది బోటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి బోర్డర్ వచ్చేసి మనకి బోటిల్ గ్రీన్ అండి. బోటిల్ గ్రీన్ ఉంది, పీకాక్ బ్లూ ఉంది. కలర్లు ఏంటంటే లిటిల్ బిట్ కొంచెం డిఫరెన్స్ వస్తున్నాయి. ఓకే అనుకుంటే ఒకసారి ఫోటో అనేది షేర్ చేసేసి తర్వాత బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. బోటిల్ గ్రీన్కి దీనికి లిటిల్ బిట్టే డిఫరెన్స్ అనమాట. అండ్ మనకి కలర్ కూడా ఏంటంటే కొంచెం అలానే వస్తుంది వీడియోలో, లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ కూడా వస్తుంది. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ చూసుకోండి. నాకు పాసిబుల్ అయితే బ్లౌజ్ పిక్ అయినా పెట్టండి, ఎందుకంటే బ్లౌజ్ పిక్ని బట్టి కూడా కొన్ని సారీస్ అర్థమైపోతాయి. ఇవైతే పర్టికులర్గా ఇది బోటిల్ గ్రీన్ అయితే బ్లౌజ్ పెట్టండి. చూసారు కదా, సారీ బాగుంది కదా. అసలు bottle green last time video share చేసినప్పుడు ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారు. బట్ తర్వాత మళ్ళీ మేము మెసేజ్ చేసినప్పుడు మాత్రం ఒకళ్ళు కూడా రెస్పాండ్ అవ్వలేదు.
ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి శారీ అయితే, ఇది కూడా చాలా బాగుంది. అండ్ లేజర్ జార్జెట్ అండి. మనకి ఇలా ప్రింటింగ్ అనేది డబుల్ టైం పడుతుంది తప్ప ఓవరాల్గా శారీస్ అయితే ప్రాబ్లం అయితే ఏమనిపించలేదు, చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నేను బ్లౌజులు కూడా చూపిస్తున్నాను. లైట్ మిస్ ప్రింట్స్ ఆరు మీటర్ల లెంతే ఉంటాయి. ఈవెన్ ఏంటంటే long frock, lehenga, crop top ఇలాంటి వాటికి కూడా యూజ్ అవుతాయి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. లెంత్ తక్కువ ఉందండి అంటే కూడా నేనేం చేయలేను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉన్నది ఉన్నట్టు ఆరు మీటర్లు ఉందండి అని చెప్పి అమ్ముతున్నాను. ఓకేనా? కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ బాగుంది కదా, చిన్న డిజైన్ అండి. ఈవెన్ ఫ్రాక్ అదే డిజైన్ చేయించుకున్నా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. మీకు ఏంటంటే రెగ్యులర్ యూస్కి అన్నిటికీ బాగుంటాయండి. పర్టికులర్గా అన్నిటికీ బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది బ్లౌజ్ అండి, బాగుంది కదా. మిస్ ప్రింట్ అనేది కట్టు చెంగు పాట, మేబీ పళ్ళు పాట అనుకుంటా, పళ్ళు పాటలో వచ్చింది. ఇలా లైన్ అనేది వచ్చింది. డైలీ యూస్కి డౌట్స్ ఏం పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం రోజువారీ కట్టుకోవడానికి ఎంప్లాయీస్ కానీ కొంతమంది ఉంటారు కదండి, వర్కర్స్కి కానీ, ఇలాంటి వాళ్ళకైతే అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి. యాక్చువల్గా చెప్పాలంటే మార్నింగ్ నేను నిన్న స్టాక్ తీసుకురావడానికి వెళ్ళాను. నేను మార్నింగ్ ఆ స్టాక్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా షాప్ వాళ్ళు త్రీ హండ్రెడ్ సేల్ చేస్తున్నారండి. హోల్సేల్ షాప్లో, మనం తెచ్చిన షాప్లో త్రీ హండ్రెడ్ సేల్ చేస్తుండ్రు ఈ శారీస్. నేను నమ్ముతారో నమ్మరో కానీ పర్టికులర్గా నేను ఇచ్చిన ప్రైస్ అయితే very very reasonable, two seventy five అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అందుకే చెప్తున్నాను కదా, మొత్తం తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే నేను ఇవ్వలేను, దయచేసి అడగొద్దు ఈ ఐటెంకి. పర్టికులర్గా నాకు స్టాక్ ఇచ్చిన డీలర్ కూడా క్లియర్ కట్గా చెప్పాడు, అమ్మ నువ్వు పెట్టేది యూట్యూబ్లో ఆన్లైన్లో రీటైల్ ఇస్తున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టాలి, నువ్వేంటి మరీ రేట్లు అలా పెడుతున్నావు, టూ నైంటీ నైన్ అన్నా పెట్టాలి కదా ఆ ఐటెంకి అన్నారు. బట్ కాకపోతే నేను డేర్ చెయ్యలేక మిస్ప్రింట్ శారీస్ కదా ఎలా ఉంటాయో అని చెప్పి, అంటే ఫస్ట్ ఓపెన్ చేసి చూసుకోమండి. ఒక రెండు మూడు శారీస్ ఓపెన్ చేస్తాము, అక్కడ వాళ్ళు మనకు స్టాక్ చూపించినప్పుడు వంద శారీస్ తీసుకున్నప్పుడు ఒక పది నుండి పదిహేను శారీస్ మేము పక్కకనే వేసేస్తామండి. క్యాలిక్యులేషన్ అలానే చేసుకుంటాము, పది శారీస్ మరీ వల్గర్గానే ఉంటాయని. కానీ ఈ స్టాక్లో పర్టికులర్గా చెప్పాలి అంటే నాకు ఒక వైలెట్ శారీ తప్ప రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగా వచ్చాయండి. మనం తీసుకునే డీలర్ కూడా క్లారిటీగా చెప్తాడండి, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్ వచ్చిందమ్మా, డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ వస్తున్నాయమ్మా, అండ్ లెంత్ తక్కువ వస్తున్నాయమ్మా. ఇప్పుడు మనం మొన్న ఇది ఇచ్చాం కదండి షిబోరి డిజైన్లో six colour chart two forty nine five meters length.
యాక్చువల్గా అయినా మనకి ఫస్ట్ ఫుల్ సారీ అని చెప్పి పాపం ఐటమ్ మన కోసం తెప్పించాడు. బట్ అది ఐటమ్ వచ్చాక ఏమైందంటే లెంత్ తక్కువ వచ్చేసింది.
లెంత్ తక్కువ.
ఆయన అసలు మనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఫైవ్ అండ్ హాఫ్ అని మనకు సేల్ చేయొచ్చు. బట్ ఆయన కాల్ చేసేసి లెంత్ తక్కువ వచ్చిందమ్మా, ప్రాబ్లం లేదు, నాకు బెనిఫిట్ రాకపోయినా పర్లేదు, మీరు తీసుకుంటా అంటే తీసేసుకోండి అని చెప్పి చెప్పాడు. సరేలే నేను ఇంకా ఆయన కోసం అన్నట్టు కొంచెం పర్లేదు అన్నట్లు మంచి ప్రైస్ అయితే ఇచ్చేసాను. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ ఆయన అదే డిస్కస్ చేశారనమాట. I two ninety nine three forty nine sale చేసే ఐటము నువ్వెందుకు టూ ఫార్టీ నైన్కే ఇచ్చేసావు అని. టూ ఫార్టీ నైన్ అంటే మనం కొన్ని సిచ్యువేషన్స్ బట్టి కూడా ప్రైస్ అనేది ఇచ్చేస్తామండి. దానికి పర్టికులర్గా పర్టికులర్ రీజన్స్ అంటూ ఏమి ఉండవు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, బార్గెనింగ్ అయితే చేయొద్దు. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. అండ్ మంచి పికాక్ బ్లూ కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్, ఫ్రాక్ అది డిజైన్ చేయించుకుంటే ఆసంగా ఉంటుందండి లుక్ అయితే. ఓకేనా? నేను ఈ సారీస్ లైవ్లో కూడా చూపించానండి నిన్న. లైవ్లో చాలా వరకు బుక్ అయ్యాయి. మనకి ఏంటంటే కాకపోతే త్రీ are four pieces కూడా ఉన్నాయి. ఒకసారి నేను చూపిస్తాను నా పక్కనవి చూసుకోండి. ఈ సారీస్ చూడండి ఎన్ని పీసెస్ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మనం సేల్ చేయాలి కాబట్టి మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం, అదే మ్యాటర్. అంతేగాని ఆయా వీడియోలో ఎలా లేదేమో అని మీరు అనుకుంటే దానికి నేనేం చేయలేను. వీడియోలో వెళ్తాయి, కాకపోతే మనం ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాగా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, ఐటెం తొందరగా క్లియర్ అయ్యిద్ది అన్న ఉద్దేశంతోనే రిపీట్ వీడియో ఇస్తాము. అది that live చూసే వాళ్ళందరూ వీడియో చూడరు, వీడియో చూసే వాళ్ళందరూ లైవ్లో చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. లైవ్లో చాలా వరకు కొత్త కస్టమర్లు వస్తారు, వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు, మళ్ళీ తర్వాత లైవ్స్కి జాయిన్ అవుతారు. బట్ కొంతమంది ఏంటంటే ఓన్లీ వీడియోస్ చూసే వాళ్ళే ఉన్నారండి కొంత సర్కిల్లో. వాళ్ళకి పర్టికులర్గా వీడియో పెడితేనే కొనుక్కుంటారండి. అలాంటి వాళ్ళ కోసం కూడా మనం వీడియో అనేది పోస్ట్ చేయాలి. అందుకే అన్ని ఐటమ్స్ లైవ్ ఇచ్చినా కూడా మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ అందరం వీడియో కూడా షేర్ చేస్తామండి. లైవ్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనీసం వీడియో చూసైనా వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు. అది అంతే, ఏం లేదు. బాగున్నాయి కదా చీరలు. చీరలు అయితే లైట్ లైట్ మిస్ప్రింట్స్ అనమాట. ఇది చూడండి బోర్డర్లో వచ్చింది, ఇది రిటర్న్ ఫోల్డ్లో ఉంది. క్లియర్గా చెప్పాలి అంటే రైట్ సైడ్ ఫోల్డింగ్ చూపిస్తాను చూడండి, ఇది రైట్ సైడ్ తేడా తెలుస్తుంది కదా. ఇది ఈరోజు కలెక్షన్ చాలా చాలా బాగుంది. ఆల్రెడీ టైం కూడా ట్వెల్వ్ థర్టీ దాటింది. లైవ్లు వీడియోలు అన్నీ అయిపోయి ఈరోజు మేము ప్యాకప్ చేయడానికి టైం కూడా అయిపోయింది. ఇంక ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. లైవ్ నచ్చితే అండ్ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.